karimnagar డాక్టర్ శ్రీనివాస్ కావేటికి 3 ప్రతిష్టాత్మక అంతర్జాతీయ పురస్కారాలు. అంతర్జాతీయ గుర్తింపు పరంగా ఒక వరంగా చారిత్రాత్మక సంవత్సరంలోని ప్రముఖ న్యాయ నిష్ణాతలు, మానవ హక్కుల కార్యకర్త డాక్టర్ శ్రీనివాస్ కావేటి అంతర్జాతీయ మానవ హక్కుల న్యాయ సంస్కరణలు, ప్రపంచ న్యాయవాదానికి చేసిన విశేష కృషికి గాను 2025లో 3 ప్రతిష్టాత్మక ప్రపంచ పురస్కారాలతో సత్కరించబడ్డారు. Nelson Mandela award Oxford's United Kingdom. Nelson Mandela అంతర్జాతీయ దినోత్సవం సందర్భంగా యునైటెడ్ కింగ్డమ్లోని ఆక్స్ఫర్డ్లో జరిగినటువంటి అధికారిక కార్యక్రమంలో డాక్టర్ కావేటికి నెల్సన్ మండేలా అవార్డును ప్రదానం చేశారు. న్యాయ సమానత్వం, రాజ్యాంగ సంస్కరణలు, అట్టడుగు వర్గాలకు న్యాయం అందించడంలో ఆయన నాయకత్వానికి గుర్తింపుగా Oxford's Lord Mayor councillor Lubna Arshad ఈ అవార్డును అందజేశారు. మండేలా పేరు మీద గౌరవించబడటం న్యాయంగా గౌరవం కోసం జరిగే నిరంతర పోరాటాన్ని గుర్తు చేస్తుంది. ఈ యొక్క అవార్డు సమానత్వం, మానవ హక్కుల విలువల పట్ల నా నిబద్ధతను పునరుద్ఘాటిస్తుందని డాక్టర్ కావేటి తన స్వీకార ప్రసంగంలో అన్నారు. Library of Congress Washington DC 2025 ప్రథమార్థంలోని వాషింగ్టన్ డీసీలోని లైబ్రరీ ఆఫ్ కాంగ్రెస్లో నిర్వహించిన ఒక ప్రతిష్టాత్మక కార్యక్రమంలో NRI Welfare Society of India ద్వారా డాక్టర్ కావేటికి ఇండియన్ ఓవర్సీస్ అవార్డును ప్రదానం చేశారు. డాక్టర్ శ్రీనివాస్ కావేటి అంతర్జాతీయ మానవ హక్కుల చట్టం, రాజ్యాంగ అక్షరాస్యత, న్యాయ సంస్కరణల రంగంలో ప్రపంచవ్యాప్తంగా గౌరవించబడే వ్యక్తి. ఆయన కృషి న్యాయ వ్యవస్థలు ఖండాలను దాటి న్యాయ విద్య, సంస్థాగత సంస్కరణలు, న్యాయ సదుపాయం ద్వారా సమాజాలకు సాధికారత కల్పిస్తుంది. ఆయన తరచుగా ప్రపంచ వేదికలపై పౌర సమాజానికి ప్రాతినిధ్యం వహిస్తూ ప్రజాస్వామ్య విలువలు, సమ్మిళిత పాలన కోసం వాదిస్తారు.